నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ మరియు ఇండియా రెండు దేశాలు చేతులు కలిపాయి. అలాగే ఈ యొక్క విషయం మనం చూసుకుంటే పాకిస్తాన్కు అలాగే కొన్ని తీవ్రవాద దేశాలు ఏవైతే ఉన్నాయో ఆ దేశాలకు షాక్ అని చెప్పుకోవచ్చు. వివరాల్లోకి వెళితే మనీ లాండరింగ్ మరియు ఉగ్రవాద గ్రూపులకు నిధులు అందకుండా ఎదుర్కోవడంలో కువైట్ ఇండియా చేతులు కలిపాయి. అంతర్జాతీయ స్థాయిలో చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు వ్యతిరేకంగా ద్వైపాక్షిక సహకారాన్ని పెంపొందించడం గురించి ముఖ్యంగా సమీక్షించారు. ఇండియాలోని కువైట్ రాయబారి మిషల్ ఆల్ షమాలి గారు భారత ఆర్థిక మంత్రిత్వ శాఖలో అదనపు కార్యదర్శి మరియు భారత ఆర్థిక శాఖ యాక్షన్ టాస్క్ ఫోర్సు అధిపతి దివాకర్ నాథ్ మిశ్రా గారితో సమావేశమయ్యారు. ఈ మేరకు న్యూఢిల్లీలో కువైట్ ఎంబసీ కార్యాలయం ఒక ప్రకటన విడుదల చేసింది. మనీ లాండరింగ్ వ్యతిరేక మరియు ఉగ్రవాద వ్యతిరేక ఆర్థిక చట్టాలను అంతర్జాతీయ ప్రమాణాలతో కువైట్ అమలు చేస్తుందని ఆల్ షమాలి గారు పేర్కొన్నారు. ఆయా సంస్థలను ఆర్థికంగా అడ్డుకునేందుకు కువైట్ ఫైనాన్షియల్ ఇంటెలిజెన్స్ యూనిట్ సమర్థవంతంగా పనిచేస్తుందని తెలిపారు. ఇండియాతో ఆర్థిక సమాచారాన్ని షేర్ చేసుకునేందుకు ఇప్పటికే కుదిరిన ఒప్పందం అమలులో ఉందని తెలిపారు. ఆ ఒప్పందం ప్రకారం కువైట్ ఆర్థిక సంస్థలు భారత ఆర్థిక సంస్థలతో కలిసి పనిచేస్తూ ఉన్నాయని ఆయన వెల్లడించారన్నమాట. ప్రస్తుతం కువైట్లో మనం చూసుకున్నా సరే కానీ తీవ్రవాదులకు, ఉగ్రవాద సంస్థలకు మనం చూసుకుంటే చాలా మంది అయితే నిధులు పంపిస్తూ ఉన్నారన్నమాట. అలాగే భారతదేశం కూడా ఇదే విధమైన సమస్యను ఎదుర్కొంటూ ఉన్న నేపథ్యంలో ఉగ్రవాదులు చాలా వరకు మనం చూసుకుంటే ప్రజల ప్రాణాలు తీస్తూ ఉన్నారు. వాళ్లకు నిధులు ఎక్కడి నుంచి వస్తూ ఉన్నాయి? ముందు ఆ నిధులను ఆపగలిగితే కానీ ఉగ్రమూకలు ఏవైతే ఉన్నాయో వాటంతట అవే నశించిపోతాయని చెప్పేసి రెండు దేశాలు మనం చూసుకుంటే ఒక ఒప్పందం చేసుకొని చేతులు కలిపి ఉగ్రవాదం పైన ఉమ్మడి పోరాటానికి సిద్ధమయ్యాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.